ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. ఎచట రామ భావనం ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. సాస సాస సా రామ రామ రామ్ పాప పాప పా రామ రామ రామ్ సాస సాస సా రామ రామ రామ్ సాస స రామ రామ్ పాప పా రామ రామ్ సాస సా రామ రామ్ స స స రి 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 గ గ గ మ మ మ ప ప ప the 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 ని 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 స సరి గ మ ప ద ని స గ రి స గ రి స గ రి స. రామయనచు ఒక్కసారి నీవు పలికినా రామయనచు ఒక్కసారి నీవు పలికినా రామ రామయనుచు హనుమ ఫలము నీచును. రామ రామయనుచు హనుమ ఫలము నీచును. రామయనుచు ఒక్కసారి లోన తలచిన రామాయణచు ఒక్కసారి లోన తలచిన రామ రూపమచట నీకు హనుమ నిలుపును. రామాయణచు ఒక్కసారి లోన తలచిన రామ రూపమచట నీకు హనుమ నిలుపును. శ్రీరామ రూపమచ్చుగా హనుమా అచట నిలుపును. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. ఎచట రామ భావనం ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం.
సాస సాస సా రామ రామ రామ్ పాప పాప పా రామ రామ రామ్ సాస సాస సా రామ రామ రామ్ సాస స రామ రామ్ పాప పా రామ రామ్ సాస సా రామ రామ్ స స స రి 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 గ గ గ మ మ మ ప ప ప the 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 ని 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 స సరి గ మ ప ద ని స గ రి స గ రి స గ రి స రామయనచు ఒక్కసారి పలికి మరచిన రామయనుచు ఒక్కసారి పలికి మరచిన హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును. రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన సచిదానంద గురువుగా హనుమ మారును రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన సచిదానంద గురువుగా హనుమ మారును శ్రీ సచిదానంద గురువుగా ఆ హనుమ మారును. ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం ఎచట రామ భావనం ఎచట రామ భావనం అచట హనుమ భాసనం ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం అచట హనుమనర్తనం అచట హనుమనర్తనం.